రాష్ట్రంలో ఉద్యోగుల సొమ్మునే కాజేశారు, పోరాడాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చారు. ఏపీజీఈఏ రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వారిని కేసుల్లో ఇరికించి జైళ్లకు పంపారు. సమస్యలపై పోరాడాలంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చారు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అయితే ఆవేదన వ్యక్తం చేశారు. విజయనగరంలో అయితే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మిక పెన్షన్దారుల ఐక్య వేదిక సమావేశం అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తీసుకురావాలని ఆందోళన చేసిన ప్రయోజనం అయితే లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా జీపీఎస్ చట్టం తీసుకొచ్చారని, రాష్ట్రంలో ఏ చట్టం ఎప్పుడు వస్తుందో అర్థం కావటం లేదని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా నడుచుకోవటం లేదని, జీపీఎస్ సొమ్మును అక్రమంగా కాజేసి కాజేశారని ఆరోపించారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఇవ్వాల్సిన బకాయిలు పక్కన పడేసి రాష్ట్ర వ్యాప్తంగా వాటి కోసం ఉద్యోగులు పోరాడినా కూడా వారిని అయితే జైల్లో పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తారు. సో ఇటువంటి ప్రభుత్వంతో కష్టం అని చెప్పేసి వీరు అంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.